మూడవ అధ్యాయము మొదటి రెండు మాటలు.
హల్లెలూయా,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయనను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలమొద్ద నన్ను నడిపించుచున్నాడు. గట్టిగా తప్పటి మహిమపడతా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి
దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాము. యెహోవా నా కాపరి.
ఆమె పేరు లలితమ్మ, ప్రవళిక.
లలితమ్మ, పవళిక,
మీ పేరు పేరమ్మా?
పేరు చెప్తే మొత్తం వచ్చేస్తున్నా. అంతే, కుటుంబం అంతా అదే.
ఈ కుటుంబం బట్టి ప్రార్థన ప్రార్థన.
మరి లలితమ్మ, అక్కగారు లలితమ్మను బట్టి యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవుడిచ్చిన ఒక గొప్ప మాటను బట్టి ప్రార్థన చేసుకుందాము.
స్తోత్రం,
కాలేబు ప్రార్థన చేస్తాడన్న మాటలు. మరి లలితమ్మను బట్టి తన కుటుంబం అంతా కూడా ఎంతమంది అయితే కుటుంబ నివాసం చేస్తున్నారో వాళ్ళందరికీ ఆయన కాపరిగా ఉండి ఏ కొదువు లేకుండా ఉండినట్లుగా ప్రార్థన చేస్తాడు. లలితమ్మ, లలితమ్మ కుటుంబాన్ని బట్టి
పరిశుద్ధుడా, పరలోకములో మా తండ్రి,
దేవానికి వందనాలు,
స్తోత్రం చెల్లిద్దాం.
కృతజ్ఞత మా ప్రభా.
స్తోత్రం.
గడిచిన కాలం అంతా నా ప్రభా నీ రెక్కల చాటు భద్రపరిచి నెమ్మది, శాంతి,
ఎవరు మౌనంగా ఉండొద్దు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సమాధానం ఇచ్చిన వాడా నీకు స్తోత్రం. అయ్యా, ఈ గ్రామంకు నా ప్రభ తీసుకొచ్చినందుకు నా ప్రభ నీకు వేలాది వందనాలు, స్తోత్రము చెల్లిస్తున్నాను నా ప్రభ తండ్రి.
కృపా కనికరం కలిగిన మా నాయన, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాము నాయనా.
ఇదిగో నా ప్రభ తల్లి గారిని బట్టి నా ప్రభ, లలితమ్మను బట్టి నా ప్రభ, అయ్యా శ్రీధర్ నా ప్రభ తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నా ప్రభ.
ఆమేన్. అవును నాయనా, కుటుంబాన్ని బట్టి, బిడ్డలను బట్టి నాయనా
అయ్యా, ఈ బలగం ఎంతైతే ఉన్నది నా ప్రభ తండ్రి, ఈ రేత్రికాల సమయంలో నా ప్రభ ఈ కుటుంబంలో నా ప్రభ నీ చేతులకు ఒప్పు చెప్తున్నాం.
దేవానికే స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం
స్తోత్రం,
ఈ కుటుంబంలో నా ప్రభ ఏ అలజడులు ఉన్నాయన్న ప్రభ తండ్రి, అయ్యా మీరే కట్టమని అడుగుచున్న దేవా నీకు స్తోత్రం.
అయ్యా. ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకాలు, స్తోత్రం.
ఆర్థిక సహాయము తక్కువ ఉంటే నా ప్రభ అయ్యా ఈ నూతన సంవత్సరములో నా ప్రభ మీరే కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను.
సంపూర్ణమైన ఆరోగ్యము దీవెన.
పరిశుద్ధ ఆత్మరం దేవుడా నీకు
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధ.
స్తోత్రం.
స్తోత్రం చెల్లిస్తూ అయ్యా ఈ గ్రామములో నా ప్రభ నీ పరిచర్య చేస్తున్న నీ బిడ్డని నా ప్రభ ఈ రాత్రి కాలం నీకు అప్పు చెప్పుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు నీకు ఆరోపించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్,
ఆమేన్, హల్లెలూయా.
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 యూదుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, రానున్న రాజుకే.
జై రానున్న జై.
ఆగండి, బిస్కెట్లు అంట
అయ్యా బిస్కెట్లు ఇదమ్మా, పాడపాడ పిల్ల, అమ్మాయా
బిస్కెట్లు
పంచండి పంచండి పంచండి, మీరే మీరే పంచండి, మీరే
పాప అట్రా
మీరే పంచాలా?
పంచండి, మీరే పంచండి.
ఆ, సువార్త
పాడపాడు.
నాయన ఇక్కడ ఇచ్చిన కానుకని అయ్యా దీవించిన, ఆశీర్వదించిన,
నువ్వు రా హరికృష్ణ రా.
ఆ బిస్కెట్ పంచా, బిస్కెట్ పంచు.
బిస్కెట్లు అంటే పంచద్దురా.
సహాయం చేయమని యేసు నామములో.
రండి రండి రండి, మీరే మీరే.
పంచద్దురా హరికృష్ణ.
బిస్కెట్లు బిస్కెట్లు బిస్కెట్లు.
నేనే పంచాలా?
ఆ, పర్వాలేదు.
సరే.
ఇదే.
అంతే, అదే లెక్కన వెళ్ళిపో.
ఉన్నాయా అమ్మా? ఇట్లాంటి కొంతమంది వస్తే
ఆ, ఒ- ఒత్తులు వెలిగాలి అసలు ఎందుకు ఇట్లా
ఇట్లా
అంటే.
ఒత్తులు అంటే వెలిగిద్ది రండి అంట, వెళ్ళిపోబాకండి అంట.
మరి బుద్ధి వెలిగించండి.
మైపొత్తులు వెలిగిద్ది అయితే.